ప్రియమైన తెలంగాణ ప్రజలారా, Telangana social media party లో చేరండి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి. ఎంపిటిసి జెడ్పిటిసి ఎలక్షన్లు వస్తున్నాయి. ఎంపిటిసి పరిధి, జెడ్పిటిసి పరిధి గ్రూపు చేసుకొని అందరి సెల్ ఫోన్ నంబరు తీసుకొని అందరికీ మెసేజ్ చేయాలి. Telangana social media party కి ఓటేయమని చెప్పాలి. సెల్ ఫోన్ గుర్తుకే ఓటేయమని చెప్పాలి. ముఖ్య లక్ష్యం సోషల్ మీడియాలోనే ప్రచారం, రాజకీయ వ్యవస్థలోనే కొత్త మార్పు. మార్పు కోరుకునేటోళ్ళే Telangana social media party లో చేరండి. బూర్జవ రాజకీయాల పార్టీలకు వెట్టి చాకిరీ చేసేటోళ్ళు చెయ్యండి. జెండాలు మోసేటోళ్ళు మొయ్యండి. జిందాబాదు కొట్టేటోళ్ళు కొట్టండి. గంగిరెద్దుల వల్లే మెడలో బట్టలేసుకొని తిరిగితే తిరగండి. కానీ సోషల్ మీడియా పార్టీ మీ పది నిమిషాల పని వృధా కాదు. మీ అమూల్యమైన టైంను Telangana social media party వాడుకోదు. ఇదే ప్రజాస్వామ్యం. ప్రజలే నాయకులు. మీ ఊరిలో మీరే నాయకులు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.